Hi friends, welcome back to our channel. ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకునే ముందు వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మూర్తితో భోజనమిచ్చి పంపిస్తుంది కావ్య. ఏంట్రా ఈరోజు ఆకలి ఇంతలా దంచేస్తోంది, అనవసరంగా దాని ముందు బిల్డప్ ఇచ్చాను, ఆకలికి చచ్చిపోయేలా ఉన్నాను, దేవుడా ప్లీజ్ హెల్ప్ మీ అని రాజు బాధపడుతూ ఉంటే, అల్లుడిగారు మీరు ఆకలికి తట్టుకోలేరని నాకు తెలుసల్లుడిగారు, అందుకే ఎవ్వరూ చూడకుండా అందరూ పడుకున్నాక మీకోసం భోజనం తీసుకొచ్చాను, లాగించేసేయండి. ఏంటల్లుడిగారు అలా చూస్తున్నారు? నిరాహార దీక్షలో అన్నమెలా తినాలనా? దీక్ష నా కూతురు కోసమే కదా, తను చూడనప్పుడు ఎలా ఉంటే ఏంటి, తినేసేయండి, నేను ఎవ్వరితోనూ చెప్పనులేండి, లాగించేసేయండి అని మూర్తి అంటూ ఉంటే రాజు చుట్టూ చూస్తూ ఉంటాడు. ఇంకా కావ్య కనపడకుండా చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. మావ్య, మీరు నా పాలిట దేవుడు అంతే అంటూ రాజ్ భోజనం తీసుకుని చాలా ఆరాటంగా ఆతృతగా తింటూ ఉంటే అది చూసి కావ్య బాధపడుతూ ఉంటుంది. ఇంకా తింటూ పొలమాడంతో జాగ్రత్త, మెల్లగా తాగండల్లుడు అంటూ మూర్తి తట్టుతూ ఉంటాడు. మెల్లగా తినండి, కంగారేం లేదు, ఎంతసేపైనా తినొచ్చు, ఎవరూ పట్టించుకోరు అంటూ మూర్తి చూస్తూ ఉంటే, ఏంటి మావయ్యా అలా చూస్తున్నారు అని రాజు అడుగుతూ ఉంటాడు. ఏం లేదల్లుడు, నా కూతురు కోసం ఇంతలా కష్టపడుతూ అంతలా ప్రేమిస్తున్నా మీరు ఆ నిజమేంటో ఎందుకు చెప్పలేకపోతున్నారు, చూస్తున్నాను అని మూర్తి అంటూ ఉంటే, చెప్పలేను కాబట్టే చెప్పలేదు మావయ్యగారు, దయచేసి ఒక్కటి మాత్రం అడగొద్దు ప్లీజ్ అని రాజంటూ ఉంటే, అడగను బాబూ, మీరు తినండి అంటూ మూర్తి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకోవైపు కనకం, కావ్య ఇదిగో నీకోసం ఏం తెచ్చానో చూడు, కుంకుమ పువ్వు వేసిన పాలివి, ఎంత తక్కువగా తాగితే బిడ్డ అంత ఎర్రగా పుడతాడంట, తాగు అంటూ వేస్తూ ఉంటే కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. పాలు తాగమంటుంటే అలా బాధపడతావేంటే, తాగు అని కనకం అంటూ ఉంటే, నాకొద్దన్మా, తాగాలని లేదు అని కావ్య అంటూ ఉంటుంది. ఏంటే పిచ్చి పిచ్చిగా ఉందా నీకు, టైంకి ఫుడ్ తీస్తూపోతే బిడ్డ ఎలా ఉంటాడు అని కనకం అంటూ ఉంటే, నువ్వు బిడ్డ గురించి ఆలోచిస్తున్నావు, నేను నా కళ్ళ ముందున్న నా భర్త గురించి ఆలోచిస్తున్నాను అని కావ్య బాధపడుతూ ఉంటే, ఇప్పుడు ఆయనకేమైంది, బానే ఉన్నాడు కదా అని కనకం అంటూ ఉంటుంది. ఏంటమ్మా బాగుండేది, రథో రాజులో ఉండాల్సిన ఆయన ఇలా రాత్రి పడుకోడానికి దోమలు కొట్టుకుంటూ ఉంటే ఆయన్ని చూడ్డం నా వల్ల కావట్లేదమ్మా అని కావ్య బాధపడుతూ ఉంటుంది. ఒసేయ్, భర్తను మార్చుకోవాలంటే ఇనుపు ముక్కలా ఉండాలా, ఇలా ఒక్క రాత్రికే ఐస్ ముక్కలా కరిగిపోయి కన్నీళ్లు పెట్టుకుంటావేంటి, ఇలా అయితే ఇక నువ్వు అల్లుడుగార్ను మార్చుకున్నట్టే అని కనకం అంటూ ఉంటే, ఆయన మారకపోయినా పర్లేదమ్మా, బిడ్డ పుట్టేంతవరకు నన్నిలానే వదిలేసి ఆయనింటికి వెళ్ళిపోయినా చాలు. అంతేకాని ఇలా నా కళ్ళ ముందే ఉంటూ అలా బయట కష్టపడుతుంటే భార్యగా నేను చూడలేకపోతున్నానమ్మా అని కావ్య బాధపడుతూ ఉంటే, ఇప్పుడేంటి అల్లుడుగారిని ఇంట్లోకి తీసుకురావాలి అంతే కదా, నువ్వు ఆ విషయం గురించి మర్చిపో, మిగతాదంతా నేను చూసుకుంటాను, ఈ పాలు తాగు అని కనకం చెప్పడంతో ఇంక కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తాగు, నేను తీసుకొస్తానని చెప్పాను కదా అంటూ కనకం నువ్వు తాగుతూ ఉండని చెప్పి అక్కడ్నుంచి వెళ్తుంది. ఇంకోవైపు ఇంద్రాదేవి, ఏంటపర్ణా రాత్రంతా ఇలానే ఆలోచిస్తూ ఉంటావా, నిద్రపోయేదుందా అని అడుగుతూ ఉంటే, కొడుకక్కడ నిరాహార దీక్ష చేస్తుంటే నాకెలా నిద్ర ఎలా పడుతుంది, వాడు ఏం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడో నాకు టెన్షన్గా ఉంది అని అపర్ణ బాధపడుతూ ఉంటే, అంత టెన్షన్ పడే పొద్దులు అన్నయ్యకి కాల్ చేస్తే సరిపోతుంది కదా పెద్దమ్మా అని కళ్యాణ్ అంటూ ఉంటే, గుడ్ ఐడియా అని ఇంద్రాదేవి అంటూ ఉంటే, ఏంటి గుడ్ ఐడియా, నాకు ఈ మాత్రం ఐడియా రాలేదనుకుంటున్నారా, వాడికి ఎన్నిసార్లు కాల్ చేసినా తీయలేదు అని అపర్ణ బాధపడుతూ ఉంటే, పోనీ అమ్మకి కాల్ చేయొచ్చు కదా అత్తయ్యా అని అపర్ణకి అప్పు చెప్తూ ఉంటుంది. ఇంకా ఇంతలోనే కనకం ఫోన్ చేయడంతో, అరే కనకమే చేస్తుందేంటి అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి, ఈ టైంలో కాల్ చేశావేంటి కనకం, అక్కడంతా బాగుందా అని అపర్ణ అడుగుతూ ఉంటే, అంతా బాగుంటే ఇంత రాత్రి ఎందుకు కాల్ చేస్తాను వదినగాడు అని కనకం అంటూ ఉంటే, ఏం చేశావు కనకం, ఉప్పదీసి రాజుగాని నిరాహార దీక్ష వదిలేశాడా అని అపర్ణ అంటూ ఉంటే, అల్లుడుగారు ఏం వదిలేయలేదు, కాని ఇదే ఎక్కడ దాని పంతం వదిలేస్తుందోనని భయంగా ఉంది. అల్లుడిగారికి ఆరు బయట పడుకునే అలవాట్లేదు కదా, అది చూసి కావ్య ఐస్ ముక్కలా కరిగిపోయి కన్నీళ్లు పెట్టుకుంటోంది. కావ్య అల్లుడుగాన్ని మార్చేలోపే ఇదెక్కడా ఆయన మాట విని అబోషన్ చేసుకుంటుందనని భయంగా ఉంది. అందుకే వీలైనంత తొందరగా అల్లుడుగారి మనసు మార్చుకునేలా చేద్దామని నేను ఫిక్స్ అయ్యాను వదినిగారు అని కనకం అంటూ ఉంటే, నువ్వనుకుంటే అయిపోతుందా, ఏదో ఒకటి చేసి మనసును మార్చి దాని కడుపులో బిడ్డను కాపాడు కనకం అని అపర్ణ అంటుంది. వదినిగారు అలా జరగాలంటే నాకు మీ సహాయం కావాలి, అందుకే కాల్ చేశాను అని కనకం అంటే, చెప్పు కనకం, మీరు ఏం చేయమన్నా అదే చేస్తాం అని అపర్ణ అంటూ ఉంటుంది. రేపు దీపావళి పండుగ ఉంది కదా, మీరు అమ్మ ఇద్దరూ ఇక్కడికొచ్చేయండి, ఆ తర్వాత ఏం చేయాలో ఎలా చేయాలో అనేది నేను చెప్తాను అని కనకం అంటే, అలాగే కనకం, రేపు పొద్దున్నే వచ్చేస్తాం అని అపర్ణ కాల్ కట్ చేస్తుంది. అది విని కళ్యాణ్ అప్పు బాధపడుతూ ఉంటారు. వాడి మనసు మారి దాని కడుపు పండితే అంతే చాలు అని అపర్ణ అనుకుంటూ ఉంటుంది. అదంతా రుద్రాణి రాహుల్ వింటూ ఉంటారు. పొద్దున్నే అక్కడికి వెళ్ళాలి అని అపర్ణ అంటూ ఉంటే, అలాగే అపర్ణ, తప్పకుండా రేపు ఉదయాన్నే వెళ్దాం అని ఇంద్రదేవి అంటుంది. నానమ్మ, నీతో పాటు రేపు అక్కడికి మేం కూడా వస్తామని కళ్యాణ్ అంటే, అలాగేరా వద్దుగాని ఇప్పటికే చాలా లేటైంది, మీరు వెళ్ళి పడుకోండి అని ఇంద్రదేవి చెప్పడంతో సరే అంటూ కళ్యాణ్ అబ్బు వాళ్ళక్కడ్నుంచి వెళ్తారు. రే రాహుల్, రేపు దీపావళికి వాళ్ళతో పాటు మనం కూడా వెళ్దామని రుద్రాణి అంటూ ఉంటే, పిలవని పేరింటానికి వెళ్తానంటావేంటి చెండాలంగాని రాహుల్ అంటూ ఉంటాడు. రే ఇడియట్, అక్కడికి వెళ్తాను అనేది పిండి వంటలు తినడానికి కాదు, మనకున్న అవకాశాన్ని వాడుకోవడానికి. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజు కావ్యకి అబార్షన్ చేయించడానికి రెండుసార్లు చీట్ చేశాడు. ముచ్చటగా మూడోసారి కూడా చీట్ చేశాడంటే ఇక కావ్య రాజుని జీవితంలో క్షమించదు. పర్మనెంట్గా రాజుకి దూరమైపోతుంది. అప్పుడు ఆస్తికి ఇంకెవ్వరూ అడ్డుండరు, వారసుడొస్తాడన్న గోల కూడా ఉండదు. ఒకే దెబ్బకి రెండు పిట్టలు. ఎలా ఉంది అని రుద్రాణి అంటూ ఉంటే, ఐడియా బాగానే ఉంది, కాని రాజు అలా చేయడానికి ఎందుకు ఒప్పుకుంటాడు అని రాహుల్ అంటూ ఉంటే, రాజు ఒప్పుకోడు. అందుకే కావ్యకి అబార్షన్ అయ్యేలా చేసి ఆ నిందని రాజు మీద పడేసి దాన్ని నిజం చేయాలి. ఆల్రెడీ క్రితంలో రాజు రెండుసార్లు ప్రయత్నం చేశాడు. ఈసారి ఇది వర్కౌట్ అయితే కావ్య బలంగా నమ్మి శాశ్వతంగా వాళ్ళిద్దరి మధ్య తెగింపులు జరిగి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందని రుద్రాణి అంటూ ఉంటుంది. కాని అలా జరగాలంటే ఏదో ఒకటి చెయ్యాలి కదా మమ్మీ, ఏం ప్లాన్ చేశావు అని రాహుల్ అంటూ ఉంటే, మనం రేపక్కడికి వెళ్ళగానే అంటూ రుద్రాణి రాహుల్తో ఏదో ప్లాన్ చెప్తూ ఉంటుంది. ప్లాన్ అదిరిపోయింది మమ్మీ, ఈసారి ఎలా అయినా సరే సక్సెస్ అవ్వాలి అని రాహుల్ అంటే, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం, ఆ కావ్య కడుపు ఎలా అయినా సరే పోగొడతాం, నన్ను నమ్ము అని రుద్రాణి అంటుంది. ఇంకోవైపు రాజ్ తల్లిలో దోమలు కొట్టుకుంటూ ఇబ్బందిగా నిద్రపోతూ ఉంటే అది కావ్య చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంక రాజు కోసం దిండు దుప్పటి తీసుకొచ్చి దిండు తలకింది పెట్టి దుప్పటి కప్పగానే రాజు లాక్కొని కప్పుకుంటాడు. రాజును అలా చూసి, ఏసీ గదిలో మహారాజులా కావాల్సిన మీకు ఇలాంటి కర్మ ఎందుకండి? మన బిడ్డ విషయంలో ఎందుకింత మొండిగా ఉంటున్నారు? ప్రతి విషయం నాతో వచ్చి చెప్పుకునేవాళ్ళు కదా, మరి ఈ విషయం మాత్రం మీ గుండెల్లోని ఎందుకు దాచుకున్నారు? అంత పెద్ద రహస్యమా అది? ఎంత
ఇష్టపడుతున్నా నాకు తెలుసుకునే అర్హత లేదా? మీరెందుకిదంతా చేస్తున్నారో నాకు తెలీదండి. కాని నా మనసు మాత్రం ఒక్కటే చెప్తుంది, రేపు మన బిడ్డ పుట్టడం ఖాయం, తిరిగి మన ముగ్గురం కలిసి సంతోషంగా జీవిస్తామనేది కూడా ఖాయం. అది జరిగిన రోజు నేను మీతో ఎందుకింత పోరాడుతున్నానో అప్పుడు మీకు అర్థమవుతుందండి, అప్పుడు మీకు అర్థమవుతుంది అంటూ బాధపడుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఇంక తర్వాత ఉదయాన్నే కనకం ఇంటి బయట ఉండి ఇంత టైమైతున్న వీళ్ళింకా రాలేదేంటి అని ఎదురుచూస్తూ ఉంటుంది. ఇంకెంతలో అక్కడికి రుద్రాని, రాహుల్, అపర్ణ, కళ్యాణ్ వాళ్ళు వచ్చేస్తారు. ఏంటి కనకం, వాడు నిద్రలేచాడా అని అపర్ణ అడుగుతూ ఉంటే, ఇంకా లేదు అని కనకం చెప్తూ ఉంటుంది. అయితే లేపేద్దామంటూ బుల్లి స్వరాజ్ అక్కడికి వస్తాడు. డార్లింగ్, నువ్వు కూడా వచ్చేసావా అని కనకం సంతోషపడుతూ ఉంటే, నేను రాకుండా ఈ ఆపరేషన్ ఎలా సక్సెస్ అవుతుంది డార్లింగ్? నేను ఈ ఆపరేషన్లో ఉంటేనే మీరు సక్సెస్ అవుతారు కదా, మిమ్మల్ని గెలిపించి మా ఆంటీని మా ఇంటికి తీసుకెళ్లడానికొచ్చా అని స్వరాజ్ అంటూ ఉంటే, నా బంగారు కొండ అని కనకం మురిసిపోతూ ఉంటుంది. ఇంతకీ మావయ్య ఎక్కడున్నాడు డార్లింగ్ అని స్వరాజ్ అడుగుతుంటే, అదిగో ఆ దుప్పట్లో పడుకొనున్నాడు డార్లింగ్ అని కనకం చూపిస్తూ ఉంటుంది. ఇంక ఫ్యామిలీ మొత్తం అక్కడికి వచ్చేయడంతో అయితే దుప్పట్లో దూరి ఆమెని లేపేద్దామంటూ స్వరాజ్ సైకిల్ గింతలు పెడుతూ ఉంటే అమ్మో ఎలుక అంటూ ఉలిక్కిపడి రాజు లేస్తాడు. మావయ్య, నేనీ అల్లుడిని అని స్వరాజ్ అంటూ ఉంటే, నువ్వేంట్రా ఇక్కడా రాజు షాక్ అవుతూ ఉంటాడు. నేనేంటి మావయ్యా, టోటల్ ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా వచ్చేశాం, అదిగో అటు చూడు అంటూ స్వరాజ్ చూపిస్తుంటే రాజా అందర్నీ చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి అందరూ తిర్నాలకొచ్చినట్టు కట్టకొట్టుకుని ఇక్కడికొచ్చారు అని రాజంటూ ఉంటే, మేమేం పని కొట్టుకొని రాలేదురా, ఈరోజు దీపావళి పండగ జరుపుకుందామని ఇక్కడికొచ్చాం. లక్ష్మీదేవిలాంటి నా కోడలెక్కడుంటే నేనక్కడ ఎలా పండగ చేసుకుంటాన్రా, నా కోడలెక్కడుంటే అక్కడే నాకు పండగ అని అపర్ణ అంటూ ఉంటే ఇంకింతలో కావ్య అక్కడికి వస్తుంది. చూడు, అచ్చం లక్ష్మీదేవిలా వస్తుంది, ఎలా ఉందో చూడు అని అపర్ణ అంటుంటే, అది నీకు ఏ యాంగిల్లో లక్ష్మీదేవిలా కనిపిస్తుంది? భర్తని ఇలా కష్టపెట్టి సాధించాలనుకున్న భార్యని లక్ష్మీదేవి అనరు, బ్రహ్మరాక్షసి అంటారు అని రాజు అంటూ ఉంటే, మరి అలా అయితే భార్యలకి నిజాలు చెప్పకుండా పోషణలు చేయించాలనుకునే వాళ్ళని ఇంకేమంటారు, బ్రహ్మరాక్షసులంటారా అని కావ్య అంటుంది. చూసావా నానమ్మ, పుట్టింటికి రాగానే తలపొగురుగా ఎలా మాట్లాడుతుందో. నా జీవితంలో మనసంతే లేదు, రాత్రంతా నిద్రలేదు, దోమలు కొట్టుకోవడంలోనే సరిపోయింది తెలుసా నీకు అని రాజంటుంటే, అంత కష్టపడలేనని అర్థమైనప్పుడు నిజం చెప్పండి, చక్కగా ఏసీ రూంలో హాయిగా పడుకోవచ్చు అని కావ్య అంటుంటే, నేను చెప్పను అని రాజు అంటూ ఉంటాడు. అయితే దోమలు కొట్టుకోండి అని కావ్య అంటుంది. ఏంటి మనవరాడా, నా మనవడి నీకోసం ఇంటి ముందు టెంటేసుకుని నీ రాక కోసం నిరాహార దీక్ష చేస్తుంటే నీకు వెటకారంగా ఉందా అని ఇంద్రదేవి అంటూ ఉంటే, ఇదేంటి ఈ విషయంలో ఎప్పుడు కళావతికి సపోర్ట్ చేసే మా నానమ్మ సడన్గా యూటర్న్ తీసుకుని నాకు సపోర్టుగా మాట్లాడుతుంది అనుకుంటూ, అలా అడుగు నానమ్మ, అలా అడుగు అని రాజు అంటూ ఉంటాడు. నేనున్నాను కదరా మనవడా, నువ్వు సైలెంట్గా ఉండు, చెప్పే నువ్వు. వాడు ఆటలో అరటిపండలా కనిపిస్తున్నాడా నీకు? మహామహారాజులా నిద్రపోవలసిన నా మనవడు ఇలా నీకోసం వీధిలో పడుకుంటూ దోమలు కొట్టుకుంటూ ఇబ్బంది పడుతుంటే కనీసం దోమల మురింపెట్టాలన్నా ఇంకితం కూడా లేదా అని ఇంద్రదేవి అడుగుతుంటే, ఆరుబయట కరెంటు లేకుండా ఎలా పెట్టాలమ్మగారు అని కావ్య అంటుంది. పోని దోమ తరైనా ఇవ్వాలి కదా అని ఇంద్రదేవి అంటూ ఉంటే, అసలు రాజ్కి ఇలా రోడ్డుమీద పడుకోవాల్సిన కర్మేంటి? అసలు రాజ్ నువ్వేంటి, నువ్వు చేస్తున్న పని, ఈ సెటపేంటి, గెటపేంటి? రోడ్డుమీద పెళ్ళంకోసం నిరాహారాలు అపహారాలు చేస్తుంటే పొరుపోతుంది, పద ఇంటికి, ఇంటికెళ్దామని రుద్రాణ్య అంటూ ఉంటే, ఏంటి ఇంటికెళ్లేది, మనోడిప్పుడు కావ్య సాధనలో ఉన్నాడు, కావ్యాన్ని తీసుకుని వెళతాదని ఇంద్రదేవి అంటూ ఉంటే, కావ్యాన్ని తీసుకెళ్లడం అంత ఈజీ కాదని మీ మనోడితో చెప్పండి మామగారు అని కావ్య అంటుంది. తీసుకెళ్లడం అంత కష్టమేమి కాదని చెప్పు నానమ్మా అని రాజు అంటూ ఉంటాడు.
అవును, నా మనవడు ఆ హనుమంతుళ్లాగే ఏదైనా పనికి పూనుకున్నాడంటే అది పూర్తి చేసి తీరుతాడు, అవునా? అయితే కనీసం స్నానం చేయమనండి చూద్దాం అని కావ్య అంటుంటే, అంటే ఏంటి నా మనోడు చేయలేడన్నా నీ ఉద్దేశం అని ఇంద్రదేవి అంటుంటుంది. రాజు చూస్తుంటే స్నానమేంటి, ఈ రోజంతా పండగలో మునిగి తేలుతాడు, ఏరా మనవ చేస్తావా చేవా అని ఇంద్రదేవి అంటుంటే, చేస్తాను నానమ్మ, పండగలో పార్టిసిపేషన్ చేస్తాను, సాయంత్రం కల్లా మీ మనవరాల్ని ఇంటికి కూడా తీసుకొస్తాను, this is my challenge అని రాజ్ అంటూ ఉంటే, అలాగా ఎలా తీసుకెళ్తారో నేను చూస్తాను, మీరు రండత్తయ్య అంటూ కావ్య అక్కడ్నుంచి వెళ్తుంది. కావ్య అక్కడ్నుంచి వెళ్ళిపోగానే, నానమ్మ ఫ్లోలో కమిట్ అయ్యాను కాని సాయంత్రానికల్లా అది మన దారిలోకొస్తుందంటావా అని రాజ్ అంటూ ఉంటే, నువ్వెవడివిరా రాజ్, నా మనవడి నువ్వు అనుకో అయిపోతుంది అని ఇంద్రదేవి అంటుంటే, అవునవును నేననుకుంటే అసాధ్యం అనుకున్నదే పూర్తి చేశాను, ఆఫ్టరాల్ ఈ కళావతిని ఒప్పించలేనా అని రాజ్ అంటూ ఉంటాడు. ఇంక తర్వాత రాబోయే ఎపిసోడ్లో అంతా కూడా దీపావళిని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అప్పు కళ్యాణ్ కలిసి చిచ్చుబుడ్డు వెలిగిస్తూ ఉంటే అప్పు సడన్గా కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇంకా అంతా కంగారు పడుతూ అప్పుని బెడ్ మీద పడుకోపెడతారు. ఇంకా డాక్టర్ని పిలిపించి చూపిస్తూ అసలు సడన్గా ఏమైంది, ఎందుకు?